జయ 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 ప్రియ భారత జనయిత్రి దివ్యధాత్రి.
జయ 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 ప్రియ భారత జనయిత్రి దివ్యధాత్రి.
జయ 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 శత సహస్ర నర నారి.
SREE BHARAT వీక్షకులందరికీ నా శుభాకాంక్షలు, నమస్కారాలు. రామాయణం లాగానే మహాభారతం గురించి కూడా మనం చాలా విషయాలు చెప్పుకోవాలి. ఎందుకు అంటే సినిమాలు, సీరియల్స్లో మహాభారత కథను వక్రీకరించడం, వెకిలిగా పాత్రలను చూపడం ఇట్లాంటివి చాలా జరిగాయన్నమాట. మహాభారతంలో మనం చెప్పుకోదగిన మొట్టమొదటి అతి ముఖ్యమైన వ్యక్తి ఎవరు అంటే కర్ణుడు. కర్ణునౌదలనే భారత సంహిత నిల్చు చాడ్పునన్ అన్నారు నన్నయ్య గారు. సీరియల్లో ఒక పువ్వు గుర్తు అనమాట. కుంతీదేవికి సూర్యభగవానుడి వరప్రసాదం వల్ల కర్ణుడు పుట్టినప్పుడు సద్యోగర్భంలోనే పుట్టాడని చెప్పారంటే వెంటనే తత్క్షణమే శిశుజననం అయింది అని. ఈవిడ ఏం చేయాలో తెలియకుండా దుఃఖిస్తూ ఉంది. అప్పుడు ఒక బుట్ట లేకపోతే ఒక తట్ట ఇట్లాంటివి చూపిస్తారనమాట. ఈవిడ ఏం చేయాలో తెలియకుండా అయోమయంలో పడింది. అప్పుడు సూర్యభగవానుడే ఒక స్వర్ణ పేటికను, అంటే బంగారు పెట్టెను ఇచ్చి దాని నిండా కర్ణుడి జీవితానికి ఎంత కావాలో అంత ధనాన్ని అందులో సమకూర్చిపెట్టి ఇందులో పెట్టు బిడ్డను అని చెప్పి ఆయన వెళ్ళిపోతాడు. ఆమె వదిలిపెడుతుంది. అక్కడ ఒక పువ్వును చూపిస్తాడు సీరియల్లో. ఆ పువ్వు పెట్టుకుని ఆవిడ అప్పుడప్పుడు తలుచుకుంటూ ఉంటుంది పెద్ద కొడుకు. కొంతకాలం తర్వాత స్వయంవరం జరుగుతుంది. స్వయంవరంలో పాండురాజుని ఈమె వరిస్తుంది. వాళ్ళిద్దరూ వస్తున్నప్పటికీ 5-6 ఏళ్ల తర్వాత సంగతి. అప్పటికీ కర్ణుడు కొంచెం పెరిగి పెద్దవాడు అవుతాడు. వసు అంటే బంగారం. వసుతో పాటు అంటే వసుప్రదంగా అతను లభించాడు కాబట్టి సూతుడైన అధిరథుడు వసుషేణుడు అని పేరు పెట్టి పిలుచుకున్నాడు. సూర్యభగవానుడే స్వయంగా సహజంగా కవచము కుండలాలు ఉండడం వల్ల ఇతనికి కర్ణుడు అని పేరు వస్తుందని, ఆ పేరుతోటే ప్రసిద్ధి చెందుతాడని అనుగ్రహిస్తాడనమాట. కాబట్టి కర్ణుడని పిలుస్తూ ఉంటారు. వసుషేణుడు అనేది అసలు పేరు అన్నమాట. అతనికి దొరుకుతాడు, ఇంకా అక్కడ పెరుగుతాడు. విలువిద్య ప్రావీణ్యం సంపాదించాలనేది కర్ణుడి కోరిక. ఆ విధంగానే అభ్యాసం చేసుకుంటూ ఉంటాడు సొంతంగానే. పాండురాజు కుంతి కూడా వివాహం తర్వాత హస్తినాపురానికి వస్తూ ఉన్నప్పుడు దారిలోనే పాండురాజు అనుగ్రహం సంపాదించాలనుకున్న కర్ణుడు ఒక సరస్సులోని పువ్వులన్నిటినీ కూడా ఒకే బాణంతో కొట్టి వాళ్ళ మీద వర్షంలాగా కురిపించడం సీరియల్లో చూపిస్తారనమాట. అట్లా ఏమీ జరగలేదు. అందులో ఒక పువ్వు ఒక కుంతీదేవి ఒళ్ళో పడ్డం, ఆ పువ్వు తను కర్ణుణ్ణి స్వర్ణపేటికలో పెట్టి వదిలిపెట్టినప్పుడు గుర్తుగా పెట్టడం, ఇవన్నీ గుర్తొచ్చి మళ్ళీ కొడుకును ఒకసారి తలుచుకోవడం, ఇవన్నీ చూపుతారనమాట. ఇట్లా ఏమీ జరగలేదు. పాండురాజు దర్శనం కోసం తప్పిస్తున్న కర్ణుణ్ణి తండ్రి లాక్కెళ్ళిపోతాడు. నువ్వు సూతపుత్రుడివి, విలువిద్యలో నైపుణ్యం ఉందని తెలిస్తే మన కులంలో వాళ్ళు వెలివేయడంతో పాటు మనకి రాజు కూడా కోపగించుకుని దండన విధించవచ్చు, కాబట్టి ఇట్లాంటి పనులు చేయకని లాక్కెళ్ళిపోతాడు. కానీ కర్ణుణ్ణి మొట్టమొదట కుంతీదేవి చూసింది ఎప్పుడు అని అంటే, పాండవులు కౌరవులకి ద్రోణాచార్యుల శిక్షణలో విద్యాభ్యాసం అంతా జరిగిపోయిన తర్వాత కుమారుల అస్త్రవిద్యా ప్రదర్శనం జరుగుతుంది. అప్పుడు మొట్టమొదటిసారి కర్ణుని చూస్తుంది కుంతి. సహజంగానే కవచము కుండలాలు ఉన్న అతను వెలిగిపోతున్న అతన్ని చూసి తన పుత్రుడిగా గుర్తుపడుతుంది. అర్జునుడు కర్ణుడు ద్వంద్వయుద్ధం చేసుకుంటూ ఉన్నప్పుడు ఏ కొడుక్కి ఏం ప్రమాదం వస్తుందో అని తల్లడిల్లిపోతూ ఉంటుందన్నమాట. అది మొట్టమొదట కుంతీదేవి కర్ణుడిని చూడడం. తర్వాత సీరియల్లో రాజమహల్లో అక్కడక్కడ అంటే అంగరాజు అయిన తర్వాత కర్ణుడు హస్తినలో ఉండడం, అప్పుడప్పుడు కుంతీదేవిని చూడడం, ఆవిడకు నమస్కారం చేయడం, ఆవిడ కూడా పుత్రుడని చెప్పి ఆదరించడం, ఇవన్నీ చూపుతూ ఉంటారు. ఇట్లా ఏది భారతంలో నన్నయ్య గారు చెప్పలేదన్నమాట. ఆ తర్వాత రెండవ వ్యక్తి ఎవరంటే శకుని. శకుని ఎట్లా చూపిస్తారు అంటే మనకు మహావీరుడు అతను, గాంధార దేశపు రాజైన సుబలుడి పుత్రుల్లో ఒకడు. భీష్మాచార్యులు మొట్టమొదట జైత్రయాత్ర చేసి, అంటే శంతను మహారాజు తనకి యువరాజు పట్టాభిషేకం చేసిన తర్వాత అన్ని రాజ్యాలు జయించి హస్తిన రాజధానిగా రాజ్యస్థాపన చేస్తాడనమాట. ఆ సందర్భంలో గాంధార దేశం జయించాడు. గాంధార రాజు అయిన సుబలుణ్ణి అతని పుత్రులు 100 మందిని తీసుకువచ్చి బంధించి కారాగారంలో పెట్టినట్టు, వాళ్ళకి ప్రతిరోజు ఒక ముద్ద అన్నం పెడుతున్నట్టు, ఎవరికి కడుపు నిండకుండా అందరూ ఆకలితో అటమటించిపోతున్నట్టు. అలాంటి సందర్భంలో సుబలుడు నాకు ఈ హస్తినాపురం రాజు మీద పగ ఉంది, ఈ పగ చల్లార్చుకోవాలి మనం అంటే ఎవరైనా ఒకరు పూనుకోవాలి, ఎవరు పగ తీర్చుకోవడానికి ముందుకు వస్తాడో అతడే ఈ అన్నం తిని బ్రతకాలి అని చెప్తాడు. అప్పుడు శకుని ముందుకు వస్తాడు, ఈ అన్నం అంతా తింటాడు. ఆ తర్వాత తండ్రి మరణించిన తర్వాత అతని అస్థికలతోటి పాచికలు తయారు చేసుకుని వాటికున్న మాయతోటి మాయాద్యూతంలో పాండవుల రాజ్యాన్ని అపహరించినట్లుగా మనకు చూపెడతారనమాట. ఇది అసలు ఏమీ జరగలేదు. ఇట్లా పగబట్టడానికి అలాంటి కారణం లేనే లేదు. ఎందుకంటే ఈ కథలన్నీ ఎక్కడి నుంచి పట్టుకొస్తారనేది ఆశ్చర్యకరమైన విషయం. జనాకర్షణ ఒకటి ఉండగా ఒక్కొక్క చోట ఒక్కొక్క విశేషాన్ని చాలా అతిగా చూపిస్తారని అనిపిస్తుంది అనమాట. గాంధారీదేవిని తన సోదరుడికి ఇచ్చి పెళ్లి చేయమని అడగడానికి భీష్ముడు కబురు చేస్తాడు. ధృతరాష్ట్రుడికి అనేది భీష్ముడి ఉద్దేశం, కానీ ఆమెను పాండురాజుకిచ్చి పెళ్లి చేస్తున్నారని వీళ్ళందరూ అనుకుంటారు. చివరికి తెలిసిన తర్వాత ఈవిడ తన భర్త చూడనటువంటి ఈ లోకాన్ని తాను కూడా చూడనవసరం లేదు, అంతకాలం చూసింది, ఇక నాకు ఈ లోకం అవసరం లేదని కళ్ళకు గంతలు కట్టేసుకుంటుంది. చక్కటి అందగత్తె, సకల విద్యా ప్రవీణ జ్ఞానవతి అయిన తన చెల్లెలు గాంధారీదేవిని గుడ్డివాడికిచ్చి పెళ్లి చేసినందుకు శకుని కోపం వస్తుందన్నమాట. కోపం వచ్చి వాళ్ళ మీద పగ తీర్చుకోవాలనుకుంటాడు. పుట్టింటి అరణంలాగా తానే స్వయంగా గాంధారీదేవితో పాటు హస్తినాపురానికి వచ్చేసి అక్కడ ఉండిపోతాడు శాశ్వతంగా. ఇంకొకటి కూడా చూపిస్తారు సీరియల్లో. ఎట్లా చూపిస్తారంటే, పగ తీర్చుకోవడానికి ఒక కారణం ఉండాలి కదా, అంటే గుర్తుండాలి, పగ ఎప్పుడు రగులుతూ ఉండాలన్నమాట మనసులో. అందుకని కత్తితోటి కుడి తొడనో ఎడమ తొడనో పొడుచుకుంటాడు. పొడుచుకుంటే పెద్ద గాయం అవుతుంది. ఆ గాయం వల్ల ఏర్పడిన మచ్చ జీవితకాలం ఉంటుంది. శకునిని గారపళ్ళవాడు, కొంచెం పొట్టివాడు, వికారంగా నవ్వడం, ఆ తర్వాత కాలెత్తి కుంటివాళ్లాగా నడవడం, వెకిలిగా నవ్వడం, అనవసరమైన చోట కళ్ళు కొట్టడం, ఇట్లాంటివన్నీ చూపిస్తుంటారనమాట. మహావీరుడతను. మహాభారతంలో తిక్కన గారు చేసిన యుద్ధ వర్ణనలో శకుని యుద్ధ వర్ణన చాలా విశేషంగా ఉంది. అసలు భారతం చదవకుండా శకుని గురించి వెకిలిగా ఉన్నవాడు విదూషకుడు అనమాట. దాదాపుగా హాస్యాస్పదం, హాస్యాన్ని కలిగించడం కాదు, హాస్యాస్పదమైన పాత్రగా చిత్రీకరిస్తారు సినిమాల్లోనూ సీరియల్లోనూ. ఇది తప్పైన విషయం. శకుని మహావీరుడు అనేది మహాభారతం చదివితే గానీ ఎవరికీ అర్థం కాదని మరొకసారి నేను అందరికీ మనవి చేసుకుంటూ ఉన్నాను. ఇక్కడ ఇంకొక విషయం కూడా చెప్పుకోవాలన్నమాట. దుర్యోధనుడు చిట్ట చివర యుద్ధానికి ముందో చివర ఎక్కడో ఒక చోట సీరియల్లో చూపిస్తారు. వ్యాస భగవానుడు గాంధారీదేవితోటి పిల్లలందరూ పోయారండి, నేనేం చేయాలంటే ఒక్క కొడుకుకు నువ్వు నీ కంటి చూపు శక్తితోటి బలం ఇవ్వగలవు అని ఆయన చెప్పడం, అప్పుడు శకుని ఈ విషయం వినడం, గాంధారీదేవికి తగిన సమయం వచ్చినప్పుడు మేల్కొల్పడం. అంటే అందరూ పోయారు, దుర్యోధనుడు ఒక్కడే మిగిలాడు. ఆ సమయంలో గుర్తు చేస్తే రాత్రిపూట పూర్తి నగ్నంగా దుర్యోధనుడిని తన దగ్గరికి రమ్మనమని శకుని ద్వారా కబురు చేస్తుంది గాంధారీదేవి. సరే వెళ్తాడు. వెళుతూ ఉంటే కృష్ణుడు దారిలో అడ్డం పడి, ఇదేమిటి బావా ఇంత పెద్దవాడివి, ఎంత కొడుకైనా కానీ తల్లి దగ్గరికి పూర్తి నగ్నంగా వెళ్తావా, తప్పు కదా అంటాడు. అప్పుడు అరిటాకులు నడుముకు చుట్టుకొని వెళ్ళాడని, గాంధారీదేవి తన కంటి గంతలు విప్పేసి ఆ తల నుంచి కాళ్ళ దాకా దుర్యోధనుడి మీదకి తన శక్తిని ప్రసరింపజేస్తుంది. ఆ ఊరువల దగ్గరకు వచ్చేటప్పటికి అక్కడ అరిటాకులు అడ్డం పడితే ఆవిడ అయ్యో నీ ప్రాణాలు ఇక్కడే ఉన్నాయి నాయన అని చెప్పినట్టు అట్లా చూపిస్తారనమాట. తర్వాత భీముడు యుద్ధం చేసినప్పుడు తొడల మీద కొట్టి అతన్ని చంపాడు అన్నట్టుగా చూపిస్తారనమాట. ఇదంతా శకుని మాయోపాయం అన్నట్టుగా. అంతేకాకుండా ఈ సమయంలో కృష్ణుడు ఎక్కడ వచ్చి దుర్యోధనుణ్ణి అక్కడికి వెళ్లకుండా అడ్డుకుంటాడేమో అని శకుని కృష్ణుడితోటి పాచికలాడుతున్నట్టు కూడా చూపిస్తారనమాట. ఇవన్నీ ఏమి జరగలేదండి, అసలు అరిటాకుల వ్యవహారమే లేదు. భీముడు ద్రౌపదీదేవిని నిండు సభలో నా వచ్చి నా తొడ మీద కూర్చో అని సైగ చేసినందువల్ల నీ తొడ విరగ్గొడతానని భీముడు ప్రతిజ్ఞ చేస్తాడు. దుర్యోధనుడు తొడలు విరగ్గొడతానని. అంతేకాకుండా జుట్టు పట్టి ద్రౌపదీదేవిని ఈడ్చుకు వచ్చినందుకు దుశ్శాసనుడి చేతులు విరగ్గొడతానని, తల తన్నుతానని, దుర్యోధనుడు తల తన్నుతానని కూడా ప్రతిజ్ఞ చేస్తాడు. ఆ ప్రతిజ్ఞకు అనుగుణంగానే నేల మీద ఉండగా, పడుకుని ఉండగా, నిస్సహాయుడుగా ఉండగా, నిరాయుధుడుగా ఉండగా చంపకుండా ఆకాశంలోకి ఎగిరినప్పుడు తొడల మీద కొట్టినట్టుగా మనకి తిక్కన గారు వర్ణించారు. అది మనం ప్రామాణికమైన చక్కటి విషయం అది. కాబట్టి శకుని మాయోపాయాలేవి ఇక్కడ మనకి సినిమాలలోనూ సీరియల్స్లోనూ చూపించినట్లు కాదండి. అసలు భారతం అందరినీ చదవమని మళ్ళీ మళ్ళీ నేను మనవి చేసుకుంటూ ఉన్నాను. ఇంకొకటి కూడా చూపిస్తారు. శకుని చిట్ట చివరిలో పాండవులు ఐదుగురి మధ్య చిక్కుపడిపోతాడనమాట. అట్లా చిక్కుపడిపోయినప్పుడు ఏమవుతుంది అని అంటే ఐదుగురు కూడా అతన్ని బంతి ఆడుకున్నట్టుగా అటు ఇటు తోస్తారు. ఒకడి మీదకి తోసినప్పుడు వాడు గుద్దు గుద్ది ఇతను ఇంకొకటి మీదకి తోస్తాడు. అప్పుడు ఇంకో పాండవులలో ఒకతను మళ్ళీ అతన్ని చెంపదెబ్బ ఏదో కొట్టి బంతి ఎత్తినట్టు అయితే అవతలకి పారేస్తాడు భీముడు. అట్లా ఐదుగురు బంతాట ఆడుకున్నట్టుగా చూపించి చివరికి సహదేవుడి చేతిలో మరణించినట్లుగా చూపిస్తారు. ఇంకోటి చూపుతారు, నిరాయుధుడుగా ఉంటే పాండవులు చంపరనేది వాళ్ళు పాటించే ధర్మం గనక తన చేతిలో ఉన్న ఆయుధాన్ని కింద పారేసి నేను నిరాయుధుడిని, నన్ను చంపకండి అంటాడు శకుని. అప్పుడు ఒక కత్తి విసిరేస్తారు, ఇది పట్టుకొని యుద్ధం చెయ్యని, అది విరగ్గొడతాడు. ఒక ధనుస్సును విసిరేస్తారు, అది కూడా విరగ్గొడతాడు. ఆ తర్వాత ఒక బల్లాన్ని విసిరేస్తారు, అది కూడా విరగ్గొడతాడు. ఏదిచ్చినా విరగ్గొట్టేసి నేను నిరాయుధుడిని, నన్ను చంపకండి అంటాడు. పైగా నేను తెలివితేటలు గలవాణ్ణి, కపటద్యూతమాడి మిమ్మల్ని గెలవగలనే కానీ యుద్ధ విద్యలు నాకు రావు, నేను బుద్ధిమంతుణ్ణే కానీ యుద్ధవీరుని గాను అంటాడు శకుని. ఎంత దారుణంగా చిత్రించారో చూడండి శకుని. ఒక దేశం రాజు అతను, తన కొడుకుని రాజ్యానికి యువరాజుగా చేసి తానొచ్చి హస్తినిలో ఉండిపోతాడు. పగ తీర్చుకోవడం అతని ఉద్దేశం. ఆలోచిస్తే నిజానికి ఇతను పాండవ పక్షపాతే అని చెప్పుకోవాలి. పాండవులకు అపకారం చేస్తున్నట్లుగా చేస్తూ వీళ్లకు అతిగా కీడు కలిగించి వీళ్ళ వంశనాశనానికి తోడ్పడ్డాడు అనమాట. ఇది మనం గ్రహించుకోవాల్సిన విషయం అన్నమాట. తరువాత ద్రోణాచార్యుడు గురుదక్షిణ అడిగిన విషయం కూడా మనం చెప్పుకోవాలి.
ద్రోణాచార్యుడు ద్రుపదుడి మీద పగ తీర్చుకోవాలని చెప్పి అర్జునుడిని, కౌరవులు పాండవులు అందరికీ విద్య నేర్పుతాడు. అర్జునుడిని విశేషమైన శిష్యుడిగా తయారు చేస్తాడు. చేసిన తర్వాత గురుదక్షిణ కావాలంటే ఏం కావాలో అడగమనంటే ద్రుపద మహారాజును బంధించి తీసుకువచ్చి నాకు అప్పచెప్పాలి అని అంటాడు. సరే, ముందు కౌరవులు వెళ్తారు. అక్కడ ఐదుగురు ద్రుపదులు కనబడతారు. వీళ్ళు ఎవరు అసలైన వాడో నిర్ణయించుకోలేక తబ్బిబ్బపడుతున్నప్పుడు వాళ్ళందరినీ బంధించి కారాగారంలో పెడతాడు ద్రుపదుడు. తర్వాత పాండవులు వచ్చి, అర్జునుడు వచ్చి ద్రుపదులు ఐదుగురు ద్రుపదుల్లో అసలైన వాడిని గుర్తించి, ఎందుకంటే నలుగురు కూడా ఐదో వాడి వైపు చూస్తారు తర్వాత ఏం చేయాలి అనే ఆజ్ఞ కోసం. అప్పుడు అర్జునుడు గమనించి అసలు ద్రుపదుడిని పట్టుకుని రథాన్ని చక్రానికి బంధించి పట్టుకొస్తాడు. అట్లాగే కౌరవులను కూడా విడిపించి తీసుకొచ్చినట్లు. ఐదుగురు ద్రుపదుల విషయం భారతంలో నన్నయ్య గారు చెప్పలేదండి. అందువల్ల మనకు కవిత్రయం రాసిన మహాభారతం, వ్యాస మహర్షి మనకు అందించినటువంటి మహాభారతం, ఈ రెండే ప్రామాణికాలు. అంతేగాని సినిమా కథలోను సీరియల్స్ కథలు కూడా మనకు ప్రామాణికాలు కావు. తర్వాత ధర్మరాజుకు యువరాజు పట్టాభిషేకం జరిగిన తర్వాత లక్క ఇంటికి వెళ్తారు వాళ్ళు. వారణావతంలో ఒక లక్క ఇల్లు కట్టిస్తాడు దుర్యోధనుడు, ప్రత్యేకించి పురోచనుడు అనేవాడి చేత కట్టించి వీళ్ళందరినీ అక్కడ పెట్టి ఒక వాళ్ళు నిర్ణయించుకున్న ఒక ముహూర్తంలో ఆ ఇల్లు తగలబెడితే వాళ్ళందరూ మరణిస్తారు కాబట్టి ఇక మనకు శత్రుపీడ ఉండదు అని దుర్యోధనుడు అనుకుంటాడు. ఇక్కడ అక్కడ మంటలు రావడం, ఆ మంటల్లో వీళ్ళందరూ చిక్కుకోవడం, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు మెల్లగా బయటపడడం, చివరికి అర్జునుడు అక్కడే ఉండిపోవడం, మీరందరూ వెళ్ళిపోండి నేను వస్తాను అని అర్జునుడు అంటే కూడా ఆ కుంతిదేవి ఒప్పుకోదు, అందరూ కలిస్తేనే బయటకు వెళ్దాం అనడం, ఇట్లా చూపిస్తారు సీరియల్లో. రెండోసారి తీసిన మహాభారతంలో ఇలాగే చూపించారు. ఇది కాదండి జరిగింది. నన్నయ్య గారి వర్ణన మనం చూడాలి మహాభారతంలో. వాళ్ళు ఏ రాజభవనంలో నివసించారో ఆ భవనం మధ్య సొరంగం తవ్వించాడు విదురుడు. ఆ రహస్యం వాళ్ళకి ముందే చెప్పంపించాడు. అందువల్ల మర్నాడు వాళ్ళు తగలబెట్టాలి ఆ లక్క ఇల్లు అనుకున్నారు పురోచనుడు మిగిలిన వాళ్ళు. అదే రోజు ఒక బోయ స్త్రీ వస్తుంది అక్కడికి, వాళ్ళకి సేవ చేయడానికి వస్తారు. ఆవిడకు కూడా ఐదుగురు కొడుకులు ఉంటారు. అందువల్ల వాళ్ళకందరికీ బాగా తాగించి వాళ్ళు మత్తులో ఉండగా తర్వాత రోజు తగలబెట్టుకోవాలి అనుకున్న ఇంటిని భీమసేనుడు ముందు రోజు రాత్రే అన్నదమ్ముల్ని తల్లిని సొరంగంలోకి పంపించేసి తాను ఆ ఇల్లు తగలబెట్టేసి సొరంగ మార్గం బంధించేసి వెళ్ళిపోతాడు. ఆ విధంగా వాళ్ళు తప్పించుకుంటారు. తర్వాత ఐదుగురిని ఆ తల్లిని చూసి వీళ్ళే పోయారని వీళ్ళంతా అనుకోవడం అవన్నీ జరుగుతాయి. కృష్ణుడు కూడా వచ్చి అక్కడికి ఏమీ తెలియనట్టుగా అందరితో పాటు తాను కూడా దుఃఖించి వెళ్ళిపోతాడనమాట. తర్వాత వీళ్ళు అడవిలోకి చేరుకుంటారు. అడవిలోకి చేరుకున్న తర్వాత వీళ్ళందరూ అలసిపోయారు కాబట్టి పడుకుంటారనమాట. పడుకున్నప్పుడు భీమసేనుడు అందరికీ కావలిగా కూర్చుని ఉంటాడు మేలుకొని. ఆ సందర్భంలో శ్రీకృష్ణుడు అక్కడికి వచ్చి అప్పుడప్పుడు తూలుతుంటాడు. ఇతను కూడా అలసిపోయి ఉన్నాడు కదా, అందరినీ ఎత్తుకుని వచ్చాడు. ఐదుగురిని తన భుజాల మీద అట్లా పెట్టుకుని సంకల్లోనూ ఇరికించుకొని తీసుకొచ్చాడు ఐదుగురిని కూడా. చాలా అలసిపోయాడు అందరిని మోసినందువల్ల. అందువల్ల ఇతనికి కూడా నిద్ర వచ్చి తూగుతూ ఉంటాడు. అప్పుడు కృష్ణ పరమాత్మ వచ్చి మత్తు వదలరా, నిద్ర మత్తు వదలరా అని మేల్కొల్పినట్లుగా చూపిస్తారనమాట. ఇట్లాంటివి ఏం జరగలేదు, అతను మేలుకునే ఉన్నాడు చక్కగా. తన తల్లికి అన్నదమ్ములకి కూడా కావలిగా ఉన్నాడు. ఈ విషయం మనకు నన్నయ్య గారి భారతం చదివితే తెలుస్తుంది. మరికొన్ని విషయాలు తర్వాయి భాగంలో చెప్పుకుందాము. నమస్కారం.